INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మున్నూరు కాపుల అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని మున్నూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షుడు బొప్ప దేవయ్య అన్నారు. ఎల్లారెడ్డిపేట మండల మున్నూరు కాపు సంఘం భవనం పై అంతస్తులో మండల మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మున్నూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షుడిగా బొప్ప దేవయ్య, ప్రధాన కార్యదర్శిగా శంకరన్న ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ఆదివారం మున్నూరు కాపు సంఘం ప్రతినిధులు ఆయనకు శాలువాలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ సన్మాన కార్యక్రమానికి ఎల్లారెడ్డిపేట మండల మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు నందికిషన్ అధ్యక్షత వహించారు. జిల్లా అధ్యక్షులు బొప్ప దేవయ్య మాట్లాడుతూ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య రాష్ట్రంలో మున్నూరు కాపు సంఘాల అభివృద్ధి కోసం కుల బంధువుల కోసం అహర్నిశలు పనిచేస్తున్నారని, ప్రభుత్వ పరంగా సంఘ సభ్యులకు ఏ పని ఉన్నా ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డిల సహకారం తీసుకుని పరిష్కారం చేసుకుందామని అన్నారని, ప్రభుత్వ పరంగా సంఘ పరంగా ఏ పని ఉన్నా తనకు ఫోన్ ద్వారా గానీ లిఖితపూర్వకంగా గానీ తెలియజేస్తే వెంటనే స్పందిస్తానని అన్నారు. సన్మాన కార్యక్రమంలో మండల ప్రతినిధులు సకినాల వెంకటయ్య, తడుకల దేవరాజు, మండల ప్రధాన కార్యదర్శిగా నియమితులైన మేగి నర్సయ్య, గౌరవ సలహాదారు బండారి బాలరెడ్డి, సింగిల్ విండో ఉపాధ్యక్షుడు జంగిడి సత్తయ్య, వేములవాడ ఎంకే పటేల్ సంఘం ప్రచార కార్యదర్శి బొప్ప భిక్షపతి, కోశాధికారి తిరుపతి, జిల్లా నాయకులు ఇప్పపూల లక్ష్మణ్, ఎడ్ల నరేందర్, బొప్ప స్వామి, పట్టణాధ్యక్షులు బాధ రమేష్, కోశాధికారి సానా రవి, వివిధ గ్రామ శాఖల అధ్యక్షులు బండలింగం పల్లి దేవయ్య, సింగారం కిషన్, దుమాల సకినాల కృష్ణ, హరిదాస్ నగర్ పదిర అనిల్, గొల్లపల్లి ఆకుల రామచందర్, రాజన్నపేట కైలాసం, నారాయణపూర్ సూర నరసయ్య, భాస్కర్, జవాజీ లింగం, వడ్నాల రాజు, పప్పుల లక్ష్మీరాజం, కటకం బాలయ్య, ఎండపల్లి కిరణ్, ఉప్పుల శ్రీనివాస్, ఉప్పుల రవి తదితరులు పాల్గొన్నారు.
కొంచెం గిటు ఉండు రే, గిది పడుతుంది గిది. అదే స్పోకస్ రాదు గిటు గిటు ఇట్లా.
జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, రాజన్న ఐక్యత, జై మున్నూరు కాపు.
ఫోటోలు పడరు కదా
జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత.
గ్రామశాఖ అధ్యక్షులు వచ్చి అందరు దిగు. గ్రామశాఖ
ఎల్లారెడ్డిపేట ప్రెసిడెంట్ ఏడి?
ఆ గుల్లపల్లి.
మన దగ్గర మనకు డబ్బులు చెల్లించలేని వాళ్ళ పిల్లలు వాళ్ళైనా ఉన్నట్టయితే మీరు ముందు ఆ పేర్లు కానీ మీరు ఎవరన్నా వాటిని పరిచయం చేసినట్టుంటే వాళ్ళని వెంట తీసుకొని వెళ్ళి కానీ, లేదంటే మనకు అప్లికేషన్ ద్వారా పరిష్కారం అయ్యే విధంగా ఉన్నా కానీ, ఏ విధంగా పరిష్కారం అయ్యే విధంగా ఉన్నా ఆ విధంగా ఖచ్చితంగా పరిష్కరించగలని మీకు ఖచ్చితంగా నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. రెండవది, మనకు ఏ ప్రభుత్వం ఉన్నా ఏది ఉన్నా మన పెద్దలు, కుల పెద్దలు ఇప్పుడు ఎవరు గెలుస్తారో ఎంపీ ఎలక్షన్లో కూడా వాళ్ళు గెలిచినా కానీ రేపు మనకు ఎమ్మెల్యే సాబ్ మన కుల పెద్ద ఆదిశ్రీనారాయణ గారు ఉన్నారు, ప్రస్తుతానికి మనకు ఇన్ఛార్జ్ గారు ఉన్నారు. వీళ్ళందరూ మనకు కొంచెం సహకరించే విధంగానే ఉన్నారు. మన కులానికి సంబంధించిన విషయాలు ఏమన్నా మీ అందరికీ మీ దృష్టిలో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే మనం ఈ విధంగా పరిష్కరించుకోగలము అని మీకు అనిపించినట్టుంటే అవి మనం చర్చించుకొని ఖచ్చితంగా వీళ్ళ సహకారంతో మనం పరిష్కరించుకుందామని చెప్తూ మీరందరూ నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఇంత ప్రేమాభిమానాలు చూపిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏకగ్రీవంగా చేసినట్టు అందరి కులాలు కూడా బాగా సంతోషపడుతున్నాయి మనం చూసి. దీన్ని తప్పకుండాను ఈ కమిట్మెంట్ని ప్రతి కులానికి ఎవ్వరు దగ్గర దూరం అని లేకుండా అందరికీ సమానంగా పనిచేసి అన్ని గ్రామాల సమస్యలను తప్పకుండా వచ్చి మీతో పాటు మేము కూడా ఉంటాం. ఏ సమస్యను కూడా మేము చెప్తే మీతో పాటు మేము వస్తాం. ఆ సమస్యను పరిష్కరించాలి. జటిలమైన సమస్య కూడా ఏముందంటే గంభీరావుపేటల గుండదేవన్న అనే వ్యక్తి రాష్ట్ర నాయకుడు ఒకసారి ఏదో విషయానికి పిలిస్తే ఆయన ఒక దేవుని లెక్క ఏదో ఎదుర్కొన్నారు. 10-12 తప్పులు పెట్టి చేసి అన్ని చేసినతో కూడా ఆ సమస్యను పరిష్కరించలేదు. ఈ సమస్యను తప్పకుండా ఈ పూర్తి బాడీ కమిటీ అయిన తర్వాత గంభీరావుపేట ప్రధానమైన సమస్య, ఆ సమస్యను తప్పకుండా తీర్చవలసిన బాధ్యత అనేది ఉందని తెలియజేస్తూ, అదేకాకుండా మన నారాయణపురంలో ఉన్నటువంటి ఒక సమస్య ఉంది, చిన్న సమస్య, దానికి మేము కూడా ఉంటాం. ఆ సమస్యను కూడా మేము కొన్ని చేసినాం, చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, కరెక్షన్స్ ఉన్నాయి. దాన్ని మనం తప్పకుండా తీస్తే మనం మన దాంట్లో ఇంకో కులపులు వచ్చి మనకు పంచాయతీ చెప్పకుండా, ఇంకో కులాల్లో మనకు అవకాశం లేకుండా మన సమస్యను మనమే తీర్చుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఈ సమావేశానికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పాట మున్నూరు కాపు ముద్దు బిడ్డలు మమ్మలను సాదరంగా ఆహ్వానించినందుకు అధ్యక్షులకు, కార్యదర్శులకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరియు మా ఎన్నికకు సహకరించిన 13 మండలాల అధ్యక్షులకు, కార్యదర్శులకు, సాధారణంగా ఆహ్వానించిన ఎల్లారెడ్డిపేట నంది కిషన్ అధ్యక్షుల గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో అన్నగారు ఒక మా విషయం అన్నారు, అది జరిగినది కాకుండా మీరు ఎలా ఏ అభిప్రాయం చెప్పినా మన సంఘంకు సంబంధించిన ఏ విషయం కూడా మా ముందుకు తీసుకొస్తే ఆ సమస్యను పరిష్కరించడానికి మీ వెంబడ ఉండి మేము ఉంటామని సాధారణంగా చెప్తున్నాం.
చేసిన కుల బాంధవులు మరియు పెద్దలు, కుల పెద్దలు అందరికీ మరియు ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన పెద్దలు అన్న నందకిషన్ గారికి, రాజన్న గారికి మరియు నాతో వచ్చిన కుల పెద్దలు, ఇక్కడ వచ్చిన గ్రామ శాఖల అధ్యక్షులు, కార్యదర్శులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్టి మున్నూరు కాపు జిల్లా సంఘం అధ్యక్ష ఎన్నికల్లో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సహకరించిన 13 మండలాలకు సంబంధించిన గ్రామాల అధ్యక్షులు, కార్యదర్శులు మరియు మండల అధ్యక్షులు, కార్యదర్శులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇంటి కార్యక్రమానికి నన్ను సాదరంగా ఆహ్వానించిన మన ఎల్లారెడ్డిపేట మండల కుల బాంధవులందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈ కార్యక్రమంలో పెద్దలు అన్నగారు కొన్ని వివరాలు చెప్పినారు, రాజన్న కొన్ని సమస్యలు చెప్పిండు. గంభీరావుపేటలో సమస్య, నారాయణపూర్లో సమస్య, ఇలాంటి సమస్యలన్నీ మన కులానికి, మన కుల పెద్దల సమక్షంలో ఇప్పటివరకు కొద్ది రోజులుగా నడుస్తున్న సమస్యలే. నాకు కూడా చిన్నగా 2-3 సార్లు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఈ ముచ్చట్లు విన్నా నేను. ఈ సమస్యలు పరిష్కరించడానికి మన కుల పెద్దలు, మన మండల అధ్యక్షులు, కార్యదర్శులు మరియు కుల పెద్దలందరితో కలుపుకొని పోయి ఈ సమస్య పరిష్కరించడానికి నేను ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్తున్నాను. ఇదే కాకుండా పిల్లల స్కూళ్ళకు సంబంధించిన స్కాలర్షిప్ల విషయంలో అన్న గుర్తు చేశాడు. ఇవన్నిటికన్నా ముఖ్యమైన విషయం మనకు రేపు రాబో రోజులలో మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటించారు. అది దాని విధి విధానాలు రూపొందించినాక దానికి చైర్మన్ వస్తారు. దాని వచ్చిన తర్వాత దానికి కమిటీ ఉంటుంది. దాంట్లో మనకు ఏదేది సమస్యలు పరిష్కరించుకోవచ్చు, పిల్లలకు కానీ మన కుల సంఘాలకు సంబంధించిన భవనాలు కానీ దేనికైనా ఏమైనా మనకు సహకారం చేసే విధంగా ఉంటే ఖచ్చితంగా వాటి వెంబడబడి మన గ్రామాలలో ఎక్కడెక్కడైతే భవనాలు లేవో ఆ గ్రామ శాఖల అధ్యక్షులు, కార్యదర్శులు మన కుల పెద్దలు కలుపుకొని వెళ్ళి ఆ భవనాలు ఏర్పాటు చేయడానికి సహకరించగలరని మీకు మాటిస్తున్నా. రెండవది, పిల్లల స్కాలర్షిప్ల విషయంలో కూడా ఖచ్చితంగా ఉంటుంది.
పనిచేస్తా అనే విషయానికి వచ్చినందుకు దేవన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి అదేవిధంగా శంకరన్న కూడా మరి వాళ్ళ దాంట్లో వాళ్ళు నలుగురు పోటీ అయినా కానీ సరే దేవన్న అయితే మన శంకరన్న అయితేనే బాగుంటుందని ఆ 5 మండలాలు కలిసి మరి శంకరన్నను ప్రధాన కార్యదర్శులు చేయడమైంది. మరి ఆ 5 మండలాల గ్రామ శాఖ అధ్యక్షులకు, కార్యదర్శులకు, కుల బాంధవులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి అదేవిధంగా ఇద్దరు మన జిల్లా నాయకుడే కానీ మన ప్రధాన కార్యదర్శి కానీ మరి వాళ్ళతో వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమానికి విజయవంతం చేస్తారనే ఆలోచన కొద్దీ మరి మీరందరూ ప్రతి గ్రామం నుంచి ప్రెసిడెంట్లు, కార్యదర్శులు అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. ఇప్పుడు శంకరన్న గారు.
సభాధ్యక్షులు అన్న నందికృష్ణ గారికి మరియు జిల్లాగా కొత్తగా ఎన్నికైనటువంటి అన్న దేవన్న గారికి, అధ్యక్షులు శంకరన్న గారికి, అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరికీ ఎల్లారెడ్డిపేట మండల మున్నూరు కాపు సంఘం తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. దేవన్న, ఇంతకుముందు గతంలో జిల్లా ఎన్నికలు రెండుసార్లు అయినాయి. ఆ జిల్లా ఎన్నికలు నామమాత్రంగానే ఉన్నాయి. వాస్తవంగా గ్రామాలలో మన సమస్య వచ్చినా కూడా వాళ్ళు వచ్చి ఏ సమస్యను కూడా తీర్మానం తీర్చలేదు. ఇంకొకటి ఏంటంటే ఎక్కడ మండల నాయకులు అక్కడ, ఎక్కడ గ్రామ నాయకులు అక్కడనే సమస్యలు పరిష్కరించుకుంటూ పోయినాం. అదే కాకుండా కొన్ని మండలాల్లో మండల భవనాలు లేవు, కొన్ని గ్రామాల్లో గ్రామ భవనాలు లేవు. నువ్వు తప్పకుండా ప్రతి గ్రామం ప్రతి మండలంలో కూడా తిరిగి ఎక్కడ గ్రామంలో భవనం లేదు, ఏ మండలంలో భవనం లేదు, మనం ఉన్నటువంటి అధికార పార్టీతో కానీ ఇతర నాయకులతో తప్పకుండా మండల హెడ్ క్వార్టర్లో కానీ వాళ్ళు తీసుకున్న జాగల భవన నిర్మాణం ఏర్పాటు చేయాలి. రెండోది ఏంటంటే మన ట్రస్టులు ఉన్నాయి విద్యార్థులకు చదువుల గురించి కాచగూడ కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఇది తప్పకుండా ప్రచారం చేయాలి. మనం ప్రతి ఇయర్ ఎడ్యుకేషన్ తరఫున మనం ఈ మే జూన్లో మనకు ప్రచారం చేస్తే వాళ్ళకి ఏదైనా గరీబులు ఉంటారు, మంచిగా ఉంటారు, చెడ్డగా ఉంటారు, వాళ్ళకు తప్పకుండా ఆ హాస్టల్లో చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అదే కాకుండా రాజకీయాలకు అతీతంగా దయచేసి ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాం, కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ అనేది లేకుండా మనం మున్నూరు కాపులం, మున్నూరు కాపులు ఏకతాటిపై ఉంటేనే ఇవాళ ఇతర కులాలకు మనం ఆదర్శంగా నిలిచినాం. ఎందుగురించి అంటే ఒక దేవాన్ని వేస్తున్నా ఒక ప్రధాన కార్యదర్శిని ఇంకోళ్ళు వేస్తున్నా అంటే అందరూ తప్పుకున్నారు. వాస్తవంగా వేరే కులాలు కూడా అప్సెట్ చేస్తున్నాం మనం. ప్రభుత్వం మీద
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.